హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్సి సంబంధించి కావచ్చు, అలాగే జాతీయ స్థాయిలో టెట్ వివాదంపై ఈరోజు అప్డేట్ చూస్తే, మరి టీచర్లకు టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి ఎన్సీఈటీ. టీచర్లకు టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి అని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సీఈటీ మరోమారు స్పష్టం చేసింది. ఎలాంటి మినహాయింపు ఇవ్వబోమని వెల్లడించింది. టెట్పై సుప్రీంకోర్టు ఇటీవలే తీర్పు వెలువరించింది. మరి ఐదేళ్లకు మించి సర్వీస్ ఉన్న వారంతా రెండేళ్లలో టెట్ పాస్ కావాలని, ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్నవారు పద్నాలుగుకి టెట్ తప్పనిసరి అంటూ తీర్పు ఇచ్చింది. దీంతో కొందరు టీచర్లు ఢిల్లీలోని ఎన్సీఈటీని సంప్రదించగా మినహాయింపు కుదరదని ఎన్సీఈటీ చెప్పినట్టు తెలిసింది. ఆల్రెడీ మనం నిన్న మనం వాట్సాప్ గ్రూపుల్లో ఈ న్యూస్ మనం షేర్ చేయడం జరిగింది. మరి ఎన్సీఈటీ అధికారికంగా ఇవ్వలేదు. టీచర్లు కొంతమంది టీచర్లు వెళ్ళి కలిస్తే ఈ మరి ఎన్సీఈటీ స్పష్టం చేసినట్టు సంబంధించిన న్యూస్ నేను ఆల్రెడీ మనం మనం మెసేజ్ రూపంలో షేర్ చేయడం జరిగింది. మరి సెప్టెంబర్ ఒకటిన వెలువరించిన సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఖచ్చితంగా రెండు వేల తొమ్మిది తర్వాత ప్రమోషన్ పొందిన టీచర్లు కావచ్చు, మరి అంతకుముందు టీచర్లు టెట్ తప్పనిసరి పాస్ కావాల్సిందేనని, ఎవరికి మినహాయింపు లేదని, కేవలం ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉన్న వారికి మాత్రమే మినహాయింపు ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్. అలాగే జాతీయ స్థాయిలో సీటెట్లో కూడా మరి జాతీయ విద్యా విధానం ప్రకారం మరి paper one, paper two, paper three, paper four వివిధ రకాలుగా నిర్వహిస్తామని గత మూడు సంవత్సరాల నుంచి మనకు వార్తలు వస్తున్నామని, మన సమస్య ఇటీవల మన తెలంగాణలో కూడా అలాగే ఏపీలో కూడా కొంత ఫేక్ న్యూస్ ఇవ్వడం, రాబోయేట మార్పులు అంటూ, అలాగే డిఎస్సి ఉండదని, ఇక అలాగే ప్రమోషన్ సంబంధించి కావచ్చు, రకరకాల ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్నారు. అలా అభ్యర్థులు గందరగోళ పడుతున్నారు. మన మన వాట్సాప్ గ్రూప్లో అయితే ఇంతవరకు ఎలాంటి గత పన్నెండు సంవత్సరాలుగా పదమూడు సంవత్సరాలుగా ఎలాంటి ఫేక్ న్యూస్ క్రియేట్ చేయకుండా ఓన్లీ అప్డేటెడ్ న్యూస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి దయచేసి అభ్యర్థులు అందరూ గందరగోళ పడకుండా కేవలం వా వాస్తవమైన వార్తలనే నమ్మాలని మనం షేర్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్పై మరి నవంబర్ రెండు జనవరిలో డిఎస్సి అనగానే ఆ న్యూస్ తెలంగాణలో క్రియేట్ చేయడం, అలా రకరకాల అభ్యర్థులను అయితే గందరగోళ పరుస్తున్నారు. అలా ఎప్పుడు చేయకూడదు. అంటే కరెక్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాలి అభ్యర్థులకు. ఇక సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం, రెండు రోజులు నోటిఫికేషన్ ఏపీ సంబంధించి. మరి ప్రస్తుతం ఉన్న టీచర్లకు కూడా టెట్ సంబంధించి అంటే ప్రతిసారి టెట్ నోటిఫికేషన్లో రెండు వేల తొమ్మిది కంటే టీచర్ల మినహాయింపు ఉంటుందని ఒక పాయింట్ ఉంటుంది. మన తెలంగాణ కూడా ఆ రకంగానే ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు టెట్ ఇరవై నాలుగు టెట్ సంబంధించి మాత్రం అలా మెన్షన్ చేయలేదు టీచర్ రాస్తున్న టెట్ సంబంధించి. కానీ ఇప్పుడు మాత్రం ఒక వివాదం ఉంది. ఏంటంటే ఖచ్చితంగా మరి పేపర్ వన్ సంబంధించి ఎస్జిటి డిఎడ్ ఉంది కాబట్టి మరి బీఎడ్తో ఎస్జిటి టీచర్ వచ్చిన వారికి మరి ప్రస్తుతం పేపర్ వన్ అవకాశం లేదు కాబట్టి మరి వారి విషయంలో అయితే ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు న్యాయ వివా న్యాయ వివాదాలు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక వాళ్ళకి స్పెషల్గా ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా అమెండ్మెంట్ చేస్తూనే ఉంటుంది. మరి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసేందుకు ప్రభుత్వ ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. రెండు వేల పదకొండుకు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసుకునే అవకాశం కల్పిస్తున్నారు.
మరి రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. అంటే ఏపీ సంబంధించి రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ వస్తుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయుల ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటిన తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి మరి అర్హతలు కూడా రెండు వేల పదకొండు ముందు ఆ తర్వాత విద్యార్హత నిర్ణయించారు. మరి సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు విద్యార్హత కనీస మార్కులు ఉండాలనే దానిపై ఇంతవరకు స్పష్టత రాలేదు. ఖచ్చితంగా సర్వీసులో ఉపాధ్యాయులకైనా నిరుద్యోగులకైనా సేమ్ మార్కులు ఉంటుంది. అంతేగాని వారికి స్పెషల్గా అయితే మినహాయింపు ఎయిటీ పర్సెంట్ ఉండదు. ఇక రెండు వేల పదకొండు ముందు అభ్యర్థులకు టెట్ రాసేందుకు ఎస్జీలకు, ఇంటర్మీడియట్లకు, ఓసీలకు నలభై శాతం, బీసీ, ఎస్టీ, ఎస్టీ దివ్యాంగులకు అయితే మరి ఫార్టీ పర్సెంట్ ఉండాలి. రెండు వేల పదకొండు తర్వాత వారికి అయితే పేపర్ను సంబంధించి ఓసీలకు ఫిఫ్టీ పర్సెంట్, మిగతా వారికి ఫార్టీ ఫైవ్ ఉండాలి. రెండు రోజులు ఏపీలో టెట్ సంబంధించి నోటిఫికేషన్ జారీ కానుంది. మరి ఉపాధ్యాయ ఖాళీలు మొత్తం పంతొమ్మిది వేల ఏడు పంతొమ్మిది వేల పదిహేడు పోస్టులు. ఇక డీఎస్సీ నోటిఫికేషన్ జారీ కావాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్బీ అభ్యర్థి సంఘం హరీష్ ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. పోస్టుల వారీగా ఖాళీలు మరి గెస్టెడ్ హెచ్ఎం కావచ్చు, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం, ఎస్జీటీ అయితే మొత్తం మనకు పదివేల ఖాళీలు, స్కూల్ అసిస్టెంట్ నాలుగు వేల ఖాళీలు, భాషా పండితులు రెండు వందల ఖాళీలు, పీఈటీ మూడు వందలు, వొకేషనల్ రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. పీఈటీ మూడు వందల పంతొమ్మిది మూడు మూడు వందల పదమూడు ఉన్నప్పటికీ మొత్తం మనకు పద్దెనిమిది వందల ఖాళీలు ఇటీవల వార్తలు వచ్చాయి. ఎందుకంటే ఎస్జీటీ కొంచెం సంబంధించి సర్ప్లస్ సంబంధించి అందరూ షిఫ్ట్ చేస్తున్నారు కాబట్టి మరి పీఈటీ పోస్ట్ శాంక్షన్ చేయాలని ప్రభుత్వానికి అయితే విద్యాశాఖ నివేదిక ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ చెప్పుకున్నాం. మరి గతంలోనే అవసరానికి మించి టీచర్లు ఉన్నారని, ఇక డీఎస్సీ ఉండదని వార్తలాగానే ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం విద్యా హక్కు చట్టం ప్రకారం వచ్చే లెక్కలని ఖచ్చితంగా డీఎస్సీ ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ కూడా మనం న్యూస్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మరి ఖాళీలు ఉన్నాయని అభ్యర్థులు అయితే మరి డీఎస్సీ పోస్టులు ఉన్నాయని, డీఎస్సీ ఉండదని రెండు వేల పన్నెండు చూస్తూనే ఉన్నాం మేము. రెండు వేల పన్నెండులో అలాగ అన్నారు, పదిహేనులో అలాగే అన్నారు, రెండు వేల ఇరవై మూడులో కూడా మరి డీఎస్సీ ఉండనప్పటికీ ఖచ్చితంగా కొంచెం ప్రభుత్వం డీఎస్సీ పైన స్పెషల్ దృష్టి సారించి అభ్యర్థులు కూడా మరి డీఎస్సీ విషయంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నట్టు గతంలో మనం చూ చాలాసార్లు చూసాం. మరి మనం ఆందోళన చేయడం, డీఎస్సీ నోటిఫికేషన్ రావడం అనేక సార్లు రెండు వేల పన్నెండు నుంచి అలాగే ఉంటున్నారు. ఖచ్చితంగా ఈసారి కూడా డీఎస్సీ నోటిఫికేషన్ మనకి రాబోయే డేట్ తర్వాత డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అది ఎప్పుడైనా డేట్ ఇప్పుడే మనం స్పష్టంగా చెప్పలేం, కానీ ఖచ్చితంగా మనం వచ్చే సమ్మర్లో అయితే డీఎస్సీ ఉండడానికి అవకాశం అయితే కొంచెం తక్కువ పోస్టులతోనే డీఎస్సీ ఉండే అవకాశం డీఎస్సీ ఉండడానికి అయితే అవకాశం ఉంది. మరి ప్రస్తుత ప్రభుత్వం కూడా మరి వీలైనంత త్వరగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేస్తే, ఎందుకంటే ఆడి సంబంధించి ఇప్పటికే రెండు డీఎస్సీ తర్వాత రెండు టెట్లు ముగిశాయి కాబట్టి మరి మరో టెట్ సంబంధించి మనకు నవంబర్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం ఎప్పటికైనా డీఎస్సీ పైన దృష్టి సారించి త్వరగా టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం అయితే చాలా అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో ఇది friends latest update. Thank you.